మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆ, నా పేరు సునీల్ అండి. నేను వన్ ఇయర్ బ్యాక్ నాకు కొద్దిగా గ్యాస్ ట్రబుల్ ఉండేది ఆల్రెడీ. ఒక ఎయిట్ టు నైన్ ఇయర్స్ నుంచి గ్యాస్ ట్రబుల్ ద్వారా బాగా సఫర్ అవుతున్నాను. ఆ, ఈ ఎడంచి లాగేయటము, ఆ, గుండె ఆ, దడదడ ఇదవటము, బ్యాక్ ఇవన్నీ పెయిన్ రావటము, ఆ, రాత్రి సరిగ్గా నిద్ర కూడా పట్టేది కాదు. అంటే నాకు ఏదైనా చెస్ట్లో ఏదైనా ప్రాబ్లం అన్నా లేకపోతే బాగా చాలా ఇబ్బంది పడేవాడిని. అప్పుడు వన్ ఇయర్ బ్యాక్ నేను ఆ, నాగూర్ బాషా గారిని కేర్వెల్ హాస్పిటల్ హాస్పిటల్ వచ్చి కాంటాక్ట్ అయ్యాను. సార్ ఎండోస్కోపిక్ తీశారు. సో కొద్దిగా ఈ అల్సర్ ఫార్మేషన్ ఇది ప్రాబ్లం ఉందని ఐడెంటిఫై చేసి నాకు మెడిసిన్స్ ఇచ్చారు. ఆ మెడిసిన్స్ నేను యూస్ చేసిన తర్వాత నేను చాలా వరకు రిలీఫ్ వచ్చిందండి. నా I'm perfectly all right, బాగానే ఉన్నాను. అండ్ వన్ వీక్ బ్యాక్ నాకు ఇక్కడ సర్జరీ జరిగిందండి. గాల్ బ్లాడర్ స్టోన్, గాల్ బ్లాడర్లో స్టోన్ వస్తే అది ఆపరేషన్ చేసి తీసేశారు. ఆ, ఈరోజు మధ్య రీకన్సల్ట్ చేయడానికి వచ్చాను. అండ్ ఇక్కడ హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ డాక్టర్ గారు కూడా నా- నా- నాకు తెలిసి మార్నింగ్ టు ఈవినింగ్ మేము ఎప్పుడు వచ్చినా చాలా క్రౌడీగా ఉంటుంది. బట్ మేము ఎప్పుడు డాక్టర్ గారిని కన్సల్ట్ చేయడానికి వెళ్ళినా చాలా ఫ్రెష్గా, ఏం బ్రదర్ బాగున్నారా ఏంటి అని ఆయన ట్రీట్ చేసే విధానము. అండ్ మోర్ ఓవర్ మేము సర్జరీ చేసుకున్న తర్వాత హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత ఇక్కడ ఐసీయూలో కానీ అండ్ మాకు నార్మల్ రూమ్ రూమ్ షిఫ్ట్ చేసినప్పుడు రూమ్లో కానీ ఆ సిస్టర్స్ యొక్క కేరింగ్, ఆ డ్యూటీ డాక్టర్స్ యొక్క కేరింగ్, మనకి ఏది ఇదైనా ఏ ఏ అవసరం అయినా కానీ ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఐసీయూలో చాలా కేరింగ్గా చూసుకున్నారు. అండ్ ఇక్కడ మనకి ఐసీయూలో ఉన్నామే చాలా ఇదని కాకుండా ఆ- ఆ- ఆ ఎన్విరాన్మెంట్ ఎలా అంటే కొద్దిగా సైకలాజికల్గా కూడా చాలా హ్యాపీగా ఉండేది. అంటే అంత స్పోర్టివ్గా ఉండేవాళ్ళు స్టాఫ్ కూడా అందరూ. అండ్ డాక్టర్ గారు కూడా బాగా ట్రీట్ చేసుకునేవాళ్ళు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ డాక్టర్ గారితో పాటు బ్రదర్స్ గౌస్ గారు కానీ పటేల్ గారు కానీ చక్కగా రావటం, పలకరించడం, ఎలా ఉంది ఏంటి అనేది. సో అంత ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది. అండ్ మోర్ ఓవర్ ట్రీట్మెంట్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉందండి. నేను చాలా సఫర్ అయ్యాను. ఎందుకంటే ఒకరోజు పడుకుంటే ఆ, తెల్లారిద్దా లేదా అనే చాలా భయంగా అనిపించేది నాకు. ఆ, నేను అనుకున్నావాడిని ఈ చెస్ట్లో ఏదన్నా ప్రాబ్లం ఏమో, ఏమో అయ్యేమో, ఆ గూగుల్లో చూసుకోవటం, యూట్యూబ్లో చూసుకోవటం అది నాకు ఇదిగా ఉండేది. నాకు అసలు ఈ గ్యాస్ వల్ల ఎంత ఇది వస్తుంది, ఈ చెస్ట్ మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది ఇది అనేది నాకు తెలియదు వాస్తవంగా. ఇంకా సార్ దగ్గరకు వచ్చిన తర్వాత ఎండోస్కోపిక్ చేసి ఆ మెడిసిన్స్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో నిదానంగా నాకు అంత కొద్దిగా, అంటే నేను ప్రీవియస్ అనుభవించిన దానికంటే చాలా హ్యాపీ అన్నమాట ఇప్పుడు. అంటే అప్పుడు ఏంటా నెక్స్ట్ నా పరిస్థితి ఏంటా చాలా దూరం వెళ్ళిపోయే ఆలోచనలు కూడా అది నేను రెసిస్ట్ చేసుకునేవాడిని కాదు. కానీ డాక్టర్ గారి దగ్గరకు వచ్చిన తర్వాత ఆ మెడిసిన్స్ వాడటం స్టార్ట్ చేసిన తర్వాత ఆ, నేను చాలా బెటర్ అండి. నాకు అప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే పర్లేదు నాకు గ్యాస్ ప్రాబ్లమే.
ఓకే అని ఆ, చాలా కాన్ఫిడెన్స్ వచ్చిందండి. And thanks to Nagur Basha గారు and thanks to Carewell Hospital. Thank you very much.
అండి, నా పేరు మణికుమార్, మాది దోర్నాల. యాక్చువల్లీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను ఇసోఫాగస్ అనే వ్యాధితోటి బాధపడుతున్నాను. యాక్చువల్లీ చాలా డాక్టర్స్ దగ్గర చూపించాను, బట్ నో యూస్. అప్పుడు నేను నెట్లో చూశాను, ఈ నాగూర్ బాబు సార్ మంచిగా చూస్తారని రివ్యూస్ చూసి ఇక్కడికి కన్సల్ట్ అయ్యాను. After consulting Nagur Babu sir, I feel very good. చాలా బాగా అనిపించింది. సో నేను కంటిన్యూస్గా నాగూర్ బాబు సార్ దగ్గరే చూపించుకుంటున్నాను ఫోర్ ఇయర్స్ నుంచి. అండ్ ఇప్పుడు I'm feeling much better than four years before. Yeah, and ఇప్పుడు కన్సల్టేషన్ కోసం వచ్చాను మళ్ళీ. అండ్ చెక్ చేసి నాకు కొన్ని టెస్ట్ చేసి అంత బాగుందని చెప్పారు sir. It's very good treatment from Nagur Babu sir and all the staff members as well. Thank you.
నా పేరు ఎల్బి రాజేంద్ర ప్రసాద్ అండి, ఫ్రమ్ చింతలపూడి, పొన్నూరు మండలం, Guntur district. I am a medical practitioner at Chintalapudi. నేను సారు దగ్గరికి త్రీ ఇయర్స్ నుంచి కేసులు రెఫర్ చేస్తున్నాను. కేసులు మాత్రం నేను పంపించిన కేసులు కూడా ఆల్మోస్ట్ దరిదాపు అన్నీ క్యూర్ అయినాయి. డాక్టర్ గారు డాక్టర్ గారు బాగానే ట్రీట్మెంట్ ఇస్తున్నారు. బాగానే కేసులన్నీ నా నేను పంపించినవి కూడా ఆల్మోస్ట్ బాగా అన్నీ సక్సెస్ అయినాయి. ట్రీట్మెంట్ వైజ్ కానీ డాక్టర్ వైజ్ కానీ చాలా బాగుంది, కేర్ బాగుంటుంది. అందువల్ల మేము ఇక్కడ రాగలుగుతున్నాం ఈ హాస్పిటల్కి.
నా పేరు షేక్ మొహమ్మద్ షరీఫ్ అండి. మాది రావెల గ్రామం, తాడికొండ మండలం, గుంటూరు డిస్టిక్ అండి. ఇక్కడ మేము గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉండి వచ్చామండి. డాక్టర్ నాగూర్ బాషా గారు బాగానే చూశారు. అంతకుముందు చూపించుకున్నాను, అంతకుముందు ఒకసారి తగ్గింది. అంటే మళ్ళీ మందుల కోసం వచ్చినప్పుడు ఇంకోసారి టెస్ట్ చేయాలంటే చేపించుకుని రెండు నెలల తర్వాత మళ్ళీ మందుల కోసం వచ్చినప్పుడు హెచ్బిడి టెస్ట్ ఇంకోసారి చేయించుకోమన్నారని చేయించుకుంటున్నానండి. నాకైతే కొంచెం పర్లేదు, తగ్గిందండి, బాగానే ఉంది. ఇంకో రెండు నెలలు మందులు వాడితే కంట్రోల్ అవుతుందని చెప్పారు.